ప్రపంచంలో మనిషిని ఎక్కువగా కృంగదీసే విషయం ఏమిటో తెలుసా? నేను ఒంటరిని, నాకెవరూ లేరు, నాకు మంచి చెడులు చెప్పడానికి కూడా ఎవరూ లేరు అని బాధపడటం అనమాట. అందరూ కూడా ఫస్ట్లో బాగానే ఉంటారండి. మంచి చెడులు చెప్పే వాళ్ళలో నుంచే మళ్ళీ మంచి చెడులు వెతుక్కుంటూ వాళ్ళు చెప్పే వాటికి అన్నిటికీ కూడా పెడార్థాలు తీస్తూ వ్యవహరించినప్పుడు మంచి చెడులు చెప్పాలని ఎవరైతే అనుకుంటా ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా దూరం అయిపోతూ ఉంటారనమాట. ఇలా అయిపోవటం వల్ల జీవితంలో ఒంటరితనం అనేది ఆవహిస్తూ ఉంటుంది. ఒంటరితనం ఆవహించినప్పుడు మనకి చెడు ప్రభావం కలిగించే వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు సంతోషించాలి, కానీ మంచి చేసే వాళ్ళు మాత్రం మన నుంచి దూరం అయిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా బాధపడాల్సిందేనండి. అటువంటి వాళ్ళని చెడగొట్టుకున్నందుకు మనల్ని మనమే నిందించుకుంటూ ఉండాలి. అందుకనే మన లైఫ్లో ఒక్కొక్క సమయానికి అనుగుణంగా ఒక్కొక్కళ్ళు మనకి తారసపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళలో మనకి మంచి చేయగలిగే వాళ్ళు ఎవరు, నిజంగా మంచి చేసే వాళ్ళు ఎవరు? ఇప్పుడు మంచి చేసేవాళ్ళు అనగానే చాలా మంది ఉంటారండి. అందులో నుంచి కూడా మళ్ళీ మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నిజంగా మంచి ఎవరు కోరుకుంటున్నారు, నిజంగా ఎవరు చెడు కోరుకుంటున్నారు అనేది గ్రహించేసి వాళ్ళని దూరం పెడితే బాగుంటుంది. కానీ మంచి చేసే వాళ్ళని కూడా చెడ్డవాళ్లేమో అని అనుమానంతో అపోహలతోటి దూరం పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే ఒంటరితనం చాలా నిరుత్సాహానికి గురి చేస్తూ ఉంటుంది. ఆ మంచి స్నేహితులు మనకి ఏది ఆశించి రారు. మనకి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు ఏది కూడా ఆశించకుండా వచ్చి నిలబడతారనమాట. కొంతమంది డబ్బిస్తే చాలా మంది వస్తారండి. ఇట్లాంటి వాళ్ళని మనము మంచి స్నేహితులుగా అనుకోకూడదు. మన నుంచి ఏది కూడా ఆశించకుండా మన దగ్గర ఏదున్నా లేకపోయినా సరే మనకి సమయానికి అనుకూలంగా వచ్చి ఎవరైతే సహాయానికి ముందొచ్చి నిలబడతా ఉంటారో ఇటువంటి వాళ్ళ స్నేహాన్ని మాత్రం ఎప్పటికీ కూడా వదులుకోకూడదు. నిజాయితీ పరులుగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ మనసుల్ని కనుక కష్టపెట్టామంటే ఒక్కసారి మన నుంచి దూరంగా విడిపోతారు. అట్లా విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవటానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కలవకుండా కూడా వెళ్ళిపోవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనుషులతోటి వ్యవహరించేటప్పుడు వీళ్లతో నాకేంట్లే అని చెప్పేసి కేర్లెస్గా వెళ్లకుండా ఎవరెవరితోటి ఎప్పుడెప్పుడు మనకి అవసరం లభిస్తుందో తెలియదు కాబట్టి అందరితోటి మంచిగా ఉన్నప్పుడే మనకి మంచి స్నేహితులు అనేవాళ్ళు మిగులుతారనమాట. మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని ఒకే తాడుతో కట్టేసి అందరూ చెడ్డవాళ్లే అని తప్పుగా నిర్ణయించుకున్నప్పుడు మనం ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతూ ఉంటాము. మనకి సహాయం చేయటానికి ముందుకు కూడా ఎవరూ రాకుండా ఉంటారు.